మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ప్రత్యేకమైనటువంటి దినాన ఈ లైవ్ కార్యక్రమం చేయడానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం మేము ముందు పెట్టడానికి మేము ఆశపడుతున్నాం. ప్రస్తుత దినాల్లో క్రైస్తవ్యం పరిస్థితి చాలా గందరగోళంగా, గలిబిలిగా ఉన్నదన్న సంగతి మనందరికీ తెలుసు. అటు మత ఛందస్వాదులు, అటు మత పిచ్చి పెట్టినటువంటి వారు క్రైస్తవ్యం మీద దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. క్రీస్తును సంపూర్ణంగా ప్రకటిస్తూ ఉంటుంటే ఎన్నో ఆటంకాలు, ఎన్నో అడ్డులు మనం చూస్తూ ఉన్నాం. ఒక ప్రక్క నుంచి మత ఛందస్వాదులైతే, ఒక ప్రక్క నుంచి పాపులర్ అవ్వాలని, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, ధన సంపాదనతో తొలతీగిపోవాలి, లగ్జరీ లైఫ్ అనుభవించాలని మరికొంతమంది కార్పొరేట్ సేవకులు పరితాపం. అందువలనే దేవుని నామం అన్యజనుల మధ్య విమర్శించబడటానికి, దూషించబడటానికి కారణం ఈ కార్పొరేట్ సేవకులు అనబడినటువంటి వారు. ఎందుకంటే వీళ్ళకి తలతోక తెలియదు. దేవుని యొక్క చిత్తం ఎక్కడ ప్రకటించబడాలి, దేవుని సువార్త ఏ విధంగా ప్రకటించాలో ఏమి తెలియదు. వారుకున్న ధనాన్ని బట్టు, వారికి ఉన్నటువంటి పలుకుబడిని బట్టు ఏదో ఒక మీటింగ్ పెడితే జనం వచ్చేస్తారు, సరిపోతుంది, పబ్లిసిటీ అయిపోతుంది, కావలసినటువంటి ధనం వచ్చేస్తుంది, ఇదే గోల తప్ప వారెక్కడా కూడా అన్యజనులకు సువార్త చెప్పడం కానీ, అన్యులను ప్రభులోకి నడిపించడం ఇట్లాంటి పనులు ఏమి చేయరు వాళ్ళు. అయితే రీసెంట్గా ఒక దుర్వార్త ఏమిటంటే, పాలకుల ప్రాంతంలో ఒక సేవకుడు ఆ ప్రాంతానికి వచ్చి, ఆ పట్టణానికి వచ్చి గలిబిలి చేసిన సంగతి మనం చూసాం. ఆ జరిగిన రచ్చ ఎంత ఎంత కాదు. పాస్టర్లే పాస్టర్లే కొట్టుకోవటం, అన్యులకు అది లోకుగా చూడటం, ఇక మత ఛందస్వాదులు ఆ వీడియోలు తీసుకుని దాన్ని ఎంతగానో ఆనందపడటం, పోలీస్ టీం వారు రావటం, ఇవన్నీ కూడా ఆ పట్టణంలో జరిగిన పరిస్థితులు మనం చూసాం. అయితే నేడు దీనికి కారణం ఏమిటంటే, అమ్మ తేజ అనేటువంటి ఒక పాస్టర్ గారు, అమ్మ తేజ అనేటువంటి ఒక పాస్టర్, ఈయన ఎక్కడ చూసినా కూడా స్వస్థతల పేర్లు చెప్పి, ప్రవచనాలు అని చెప్పి, తైలాభిషేకం అని చెప్పి సిటీల్లోనూ పట్టణాల్లో కూడా మీటింగ్స్ పెడతా ఉంటాడు.
వాస్తవానికి ఇతని సంఘం ఉన్నదో లేదో తెలియదు, ఇతని సంఘం ఉండే ఉంటుంది. ఈ అమ్మ తేజ అనేటువంటి అతను చేసినటువంటి ఈ పని వల్ల ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా చాలా భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి మరి హేళనగా మార్చబడుతుంది క్రైస్తవ్యం అనేది. ట్రోలింగ్ చేస్తా ఉన్నారు. యూట్యూబ్లో చూడండి, అమ్మతేజాన్ని ట్రోలింగ్ అని కొడితే భయంకరమైనటువంటి కామెడీలు కనబడతాయి మనకి. వాస్తవానికి అమ్మ తేజ అనేటువంటి అతను గుర్తుపెట్టుకోవాలి, నిజంగా బుద్ధి జ్ఞానం అనేటువంటిది ఉంది అసలనే. నీవు ఒక సేవకుడు అయి ఉండి సువార్తను ప్రకటించు. అక్కడక్కడ మీటింగ్స్ పెట్టి సువార్తను ప్రకటించేటువంటి పెద్ద పెద్ద సేవకులు ఒకప్పుడు అపోస్తుల ప్రవక్తలు వేసినటువంటి ఆ పునాదిని స్థాపించినటువంటి గొప్ప దైవజనులు మీటింగ్స్ పెట్టారు ఆయా ప్రాంతాల్లో. ఆయా ప్రాంతాల్లో మీటింగ్స్ పెట్టి ఏం చేశారు? సువార్త చెప్పి ప్రార్థించి వెళ్ళిపోయారు. కానీ ఈ అమ్మ తేజ అన్నటువంటి వాడు స్వస్థతల పేరిట, ఈ అభిషేకాల పేరిట వచ్చి క్రైస్తవ సంఘాన్ని భయంకరంగా పాడు చేసేటువంటి భయంకరమైన తోడులు వీడు. ఎందుకనంటే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? పాలకొల్లు ప్రాంతాల్లో కానీ నువ్వు పెట్టి తైలాభిషేక పండుగలను కానీ, లేకపోతే నువ్వు చేసే ఈ స్వస్థతలు, అడావుడి, టచ్లు ఇవన్నీ కూడా మరి ఎక్కడ చూసినా కూడా ప్రతి ప్రాంతాల్లో సంఘాలు ఉంటాయి, దేవుని సేవకులు ఉంటారు. అడ్డుపడ్డారంటే అది కూడా ఒక న్యాయమే. అయితే ఈరోజు పాలకొల్లు ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, సేవకులు లేరా? నువ్వు ప్రత్యేకంగా పెట్టవలసిన అవసరం ఏముంది? ఒకవేళ నువ్వు వచ్చి సువార్త ప్రకటించిపోయావంటే అది వేరే విషయం, కానీ సంఘాలను గలిబిలి చేస్తున్నావు నువ్వు. ఒక వాక్యం నీ గురించి వ్రాయబడింది మహానుభావ అమ్మతేజ. ఒకవేళ ఈ వీడియో చూస్తే సంతోషం, చూడకపోతే పర్వాలేదు, ఎందుకంటే ఇలాంటి విషయాలు నువ్వు పట్టించుకోకపోవచ్చు. కానీ నీ చేతిలో ఒకవేళ ఎవడైనా మోసపోతే అమాయకులైనటువంటి క్రైస్తవులు విడిపించడానికి ఈ సువార్త పనికి వస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో రోమపత్రికలో ఒక చక్కటి మాట వ్రాయబడింది. 15వ అధ్యాయము 20 వచనం, నేనైతే మరి ఒకని పునాది మీద కట్టబడకుండా నిమిత్తం ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియబడలేదో వారు చూతురనియు వినిన వారు గ్రహింపురనియు వ్రాయబడిన ప్రకారము క్రీస్తు నామ మెరగని చోట్ల సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగున ప్రకటించి తిని. ఈ సువార్త ఎక్కడ ప్రకటించాడు పౌలు గారంటే, దేవుని నామం ఇంకా ఎక్కడైతే ఎరగలేదో, నువ్వు పెట్టేటువంటి ప్రాంతాలన్నీ కూడా ఎవరికి అన్యజనులకు కాదు. ఆల్రెడీ సేవకులుండి, సంఘముండి, దేవుని యొక్క పరిచర్య ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి నీవు అక్కడ ఏదో చేస్తానని చెప్పి చాలా గందరగోళం చేస్తున్నావు బాబు అమ్మతేజ. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, పౌలు గారు సువార్త ఎరగని ప్రాంతాలకి, నువ్వు సువార్త వెలిగిన ప్రాంతాలకి వెళ్ళావనుకో, ఈడ్చీడ్చి అంటారు. అందుకే నీకు ట్రిక్కులు తెలుసుండి కూడా ఈరోజు అమాయకులైనటువంటి ప్రజలు ఎక్కడైతే ఉంటారో ఈ స్వస్థతలకి, ఈ అద్భుతాలు, ఈ నూనెలు ఇవన్నీ కూడా ఇదొక సెంటిమెంట్ అన్నమాట. ఇవి ఎక్కడైతే ఈ మ్యాజిక్స్ ఉపయోగిస్తే ప్రజలు పడిపోతారో అటువంటి ప్రాంతాలకు వెళ్ళి ఈ రోజున నీవు చాలా గందరగోళం చేస్తూ ఉన్నావు. అయితే ఇక్కడ పౌలు గారు ఏమన్నాడు? సువార్త లేని ప్రాంతాలకు వెళ్ళు, అక్కడ పెట్టు. సువార్త లేని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కూడా నీవు ఈ చీప్ ట్రిక్ చేయకు. స్వస్థతలు ఉన్నాయి, లేవంటలేదు. అద్భుత కార్యాలు జరుగుతాయి, దేవుని కార్యాలు అమోఘం. నాటు నుండి నేటి వరకు కూడా దేవుడు అద్భుతకరంగా బాగు చేస్తారు. పాలకుల ప్రాంతాల్లో సేవకులు లేరా? వాళ్ళు ప్రార్థిస్తే అద్భుతాలు జరగవు? నీవే ఒక ప్రత్యేకమైన వాడువా? పాలకుల ప్రాంతాల్లో లేదా ఈ ఎక్కడైతే నువ్వు మీటింగ్స్ పెట్టి ఏదో గందరగోళం చేస్తున్నావో ఈ స్వస్థతల పేరిట, ఆయా సంఘాల్లో ఉన్నటువంటి దేవుని సేవకులు వాళ్ళ విశ్వాసులకు ప్రార్థన చేసుకోలేరా? వాస్తవానికి బైబిల్లో దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు పోతాయని కానీ, దేవుణ్ణి నమ్ముకుంటే ఇబ్బందులు పోతాయని, శ్రమలు పోతాయి, అప్పులు పోతాయని చెప్పి బైబిల్ ఎక్కడ లేదు. అది క్రీస్తు సువార్త కాదు. ప్రభువుని నమ్ముకుంటే కష్టం రావచ్చు, ప్రభువుని నమ్ముకుంటే ఇబ్బందులు రావచ్చు. నా నామమున అనేకులు హింసించబడతారు, దూషించబడతారు, అవసరమైతే చంపబడతారు, ప్రభుత్వ అధికారులు కూడా వ్యతిరేకమైపోతాయని మత్తయి సువార్తలో ప్రభు చెప్పాడు. మరి అపోస్తులు హతసాక్షులైపోవటానికి కారణం ఏంటి? నువ్వు ప్రకటించేటువంటి అమ్మతేజ దిక్కుమాల సువార్త ఏమిటది? తీయని మాటలు. ఏడుస్తున్నాడండి. ఎంత భయంకరం అంటే, వాళ్ళు విశ్వాసులకి కన్నీళ్లు కార్చడానికి వాళ్ళు పాస్టర్స్ ఉంటారు. కానీ ఆ విశ్వాసులు ఎవరు నీకు తెలియదు, ఆ సంఘం ఏంటో నీకు తెలియదే, వాళ్ళని దగ్గరికి చేర్చుకుని నువ్వు ఏడవడం ఏంటి? ఇది లౌకికాత్మ అంటారు దీన్ని. ఇది పరిశుద్ధాత్మ కాదు. ఇది పరిశుద్ధాత్మ తల్లి ఏరా అని ఒక చంటి పిల్లోళ్ళలాగా భిక్షగాళ్ళలాగా బ్రతిమాలి సేవ చేసినట్లు పరిశుద్ధాత్మ అయితే అలా చేయదు. ఇది లౌకికాత్మ అన్నమాట. పరిశుద్ధాత్మ ఘాటుగా చెప్తాడు ఆయన. అందుకే అధికారముతో బోధించుననుంది ప్రభు. అపోస్తులు ఎక్కడ బతిమాలి బోధించినట్లు లేదు. అయితే ఈరోజు ఈ అమ్మతేజ అన్నవాడు ఏం చేస్తున్నాడు? బ్రతిమాలుతున్నాడు. తల్లి ఎంత తీవ్రమైన కష్టం వచ్చిందో నీకు అని బ్రతిమాలుతున్నాడు. ఇది దేవుని సువార్త కాదు, ఇది క్రీస్తు విరోధ వార్త. దేవుని సువార్త ఎప్పుడు కూడా ఒక వ్యక్తిలో ఉన్న పాపాన్ని బయట పెడుతుంది, ఒక వ్యక్తిలో ఉన్న శాపాన్ని బయట పెడుతుంది. కాబట్టి దేవుడు పరీక్ష పంపిస్తే మీరు వెళ్ళిపోయి అడ్డుపడిపోతున్నారు అద్భుతాల పేరటని.
వాడికి సమస్య పంపించిందే వాడు క్రీస్తులోకి వస్తాడని. అసలు వాస్తవానికి తైలాభిషేకం ఎవడికి చేయాలి? బైబిల్ నిర్గమకాండంలో వ్రాయబడింది, అది ఇశ్రాయేలీలకు. ఒకవేళ కానీ బైబిల్ గ్రంథం ప్రకారం అభిషేకం చేస్తే నరశరీరమై పోయకూడదన్నది బైబిల్లో. అన్యుడి తల మీద పోయకూడదు. మరి నీ దగ్గరికి సుట్టగాల్చేవాడు, సారా తాగేవాడు, వ్యభిచారాలు చేసేవాడు, కొంపలో కొంపలు, ఈ కొంపలో ఆ కొంపలో దూరేవాడు వచ్చేస్తాడు. వాళ్ళ నెత్తి మీద ఈ తైలం పూసేస్తున్నామంటే అది దేవునికి పూర్తి వ్యతిరేకం కాదా? గమనించు అమ్మతేజ, అమ్మతేజాన్ని వెంబడిస్తున్నటువంటి కాస్త గుడ్డుగొరులు ఈ మర్మం తెలుసుకోండి. అయితే ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, క్రీస్తు సువార్త ఎవరైతే ఎరగరో వారి దగ్గరికి వెళ్ళి ప్రకటిస్తున్నాను అన్నాడు. ఇలాంటి తోడేల్ని మరి ఎండగట్టకపోతే ఎలాగా? ఇప్పటికైనా క్రైస్తవ్యం కళ్ళు తెరవబడాలి. ఇలాంటి వాళ్ళు మారరు, ఎవడు చెప్పినా మారరు ఇలాంటి వాళ్ళు. అమ్మ తేజకు తర్వాత బాబు తేజ వస్తాడు, ఎవరు మారరు. కానీ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి దేవుని సేవకులు, క్రైస్తవ్యాన్ని కాపాడుతున్న దేవుని సేవకులే తమ సంఘాలను ఇలాంటి తోడేల చేతిలో నుంచి కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉపదేశం కూడికలని, లేదా ఉపవాస ప్రార్థనలని, లేదా ఇలాంటివి పెట్టి అభిషేక కూడికలు ఇలాంటివి పెట్టి ఒకవేళ దేవునిలో బలపరిస్తే అది వేరు. కానీ మరి ఇతను ఏదో ఒక గొప్ప పైనుంచి దిగొచ్చినట్లు పెద్ద పెద్ద మీటింగ్స్ అని చెప్పి హడావుడి చేస్తూ ఉన్నాడు. ఇలాంటి వాళ్ళ గురించి కూడా రోమాపత్రిక 16వ అధ్యాయము 17వ వచనంలో కూడా చక్కటి మాట ఉంది. సహోదరులారా, మీరు నేర్చుకునిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయ వారిని కనిపెట్టియుండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను, వారిలో నుండి తొలగిపోవుడి. నిజంగా చెప్పండి, అపోస్తుల బోధ, శ్రమతో కూడిన బోధ, సమర్పణ, యథార్థత, పరిశుద్ధత, క్రీస్తు ప్రభువారు అప్పగించినటువంటి ఆ బోధను ఆయా ప్రాంతాల్లో ప్రకటిస్తున్నటువంటి ఆ బోధలో నుంచి ఈ మ్యాజిక్ చేసి ఏం చేస్తున్నాడంటే ఈ అమ్మ తేజ ప్రజలందరినీ డైవర్ట్ చేస్తున్నాడు. వాళ్ళకేమో పోరాటం నేర్పుతుంటే శ్రమలు ఎలా తట్టుకోవాలి, కష్టం ఎలా తట్టుకోవాలని కొందరు ఎంతో కష్టపడి కన్నీళ్లు కార్చి విశ్వాసాలను బలోపేతం చేస్తుంటే, ఏం పర్వాలేదు నా దగ్గరకు వస్తే నేను జిమ్మే తైలం వల్ల దెబ్బతోటి సమస్యలు ఎగిరిపోతాయి అంటున్నాడు. సంతానం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. సంతానం ఎందుకు లేదు? ఆ సంతానం లేకపోవడం కారణం ఏంటి? వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని దగ్గర పొందుకుంటారు. వాళ్ళకి అలా నేర్పించడం మాని, నేను అరటిపళ్ళు ఇస్తాను, ఎండ్రైన్ ఇస్తాను, ఇవి తిన్న వెంటనే తాగిన వెంటనే మీకు పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టేస్తారు అంటున్నాడు. అంటే ఎంత భయంకరమైనటువంటి క్రీస్తు విరోధి చేతిలోకి వెళ్ళిపోతుందో చూడండి నేటి సమాజం.
అయితే ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మీరు విన్న బోధ నిజంగా విశ్వాసులు కూడా, మీరు దేవుని సేవకులు, మీకు అప్పగించిన సేవకులు ఉన్నారు. కష్టపడి సేవకుల్ని దగ్గరికి వెళ్ళటం మానేసి ఎవడో ఏదో పేరు పెట్టుకుని వస్తుంటే వాళ్ళ దగ్గరికి పరిగెడుతున్నారు. నిజంగా అసలైన క్రైస్తవులకి జ్ఞానం లేదు ఈరోజు. క్రైస్తవులకు బుద్ధి లేదు నిజంగా చెప్పాలంటే, వీళ్ళే మోసపోతున్నారు. కాబట్టి ఇలాంటి దుర్బోధలు తీసుకొచ్చేటువంటి వాళ్ళ నుండి తొలగిపోమన్నాడు. ఈ అమ్మతేజ అనేవాడు అసలు వాక్యం అసలు చెప్పడు. ఎప్పుడు చూసిన ఇదే ఇదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతారు, ఇదే వ్యవహారం. ఇలాంటి వాళ్ళ గురించే వ్రాయబడింది లేఖనం. ఏమనుందంటే, వారు ఇంపైన మాటల వలన, ఇంపైన మాటలు అనమాట అండి. తల్లి, అమ్మ, బంగారం, నిన్ను దేవుడు కన్నీళ్లు తొడవబోతున్నాడు. ఇంపైన మాటలు, ఇచ్చకపు మాటలు, నిష్కపటులు మనస్సులను మోసపుచ్చుదురు. నిలబడ్డవాడిని నాశనం చేస్తారన్నమాట వీళ్ళు. మన దేవుడు పడిపోయిన వాడిని నిలబెడతారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నిలబడ్డవాడిని పడగొట్టేస్తారన్నమాట అండి. విచ్చకపు మాటలు, అడి పడ్డు కానీ టచ్ టచ్ అని తోసేస్తూ ఉంటారు. అయితే ఈరోజు ప్రకటిస్తున్న సువార్త ఏమిటంటే, ఇలాంటి దుర్వార్త పట్టుకొస్తున్నటువంటి దేవుని సేవకులు గుర్తుపెట్టుకోవాలి. అమ్మ తేజ, ఒకవేళ ఈ వీడియో నీ కానీ షేరితే, ఒకవేళ నీ అద్దుకు షేర్ చేస్తే, నీ దగ్గరకు వస్తే కాస్త జ్ఞానం తెచ్చుకుని ఇతరుల ప్రయాస ఫలాన్ని ఆశించక దేవుని యొక్క చిత్తాన్ని నీకు అప్పగించిన సంఘం ఉంటే దానికి కాయి, దానికి న్యాయం చేయి. కాబట్టి ఆయా ప్రాంతాలకు వెళ్ళి సంఘాలను పాడు చేసి, కొరింథీ పత్రికలో స్పష్టంగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారు రాయించినటువంటి అద్భుతకరమైన మాట ఏమిటంటే, 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 15వ వచనం, మేము మేరకు మించి ఇతరుల ప్రయాస ఫలములో భాగస్థులమనుకుని అతిశయపడము. మీ విశ్వాసం అభివృద్ధికి కొలది మాకు అనుగ్రహించబడిన మేరలకు లోపలనే సువార్తను మరి విశేషంగా వ్యాపించిన ప్రతి ఒక్కడికి ఒక మేర దేవుడు పెడతాడు. ఒకవేళ గెస్ట్గా పిలిచారంటే సువార్త చెప్పి వచ్చేయచ్చు, పర్వాలేదు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే అక్కడ కొంపడెడతా ఉన్నావు. కాబట్టి ఇలాంటి డిజిటల్ బోధలని, తెర సంఘాలని, ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క బలహీనమైనటువంటి సేవల నుండి, ఆ యొక్క తంత్రములో నుండి, అపవాది తంత్రాల నుండి అనేక మంది క్రైస్తవులు విడిపించబడాలి. దేవుని చిత్తంతో కూడినటువంటి సంఘాల్లో మీరు బలపరచబడాలి. వాస్తవానికి నీ సంఘ కాపరి కంటే గొప్పవాడు ఎవడూ లేడు. నీ సంఘ కాపరి కంటే బలమైన వాడు ఎవరున్నారు చెప్పండి. నీ దైవజనుడు నీకు చాలా గొప్ప. కాబట్టి నీ దైవజనులను ప్రేమించి ఆ సంఘములో నమ్మకం ఉంటే ఆయన నీ కొరకు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. అంతెందుకు నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు కార్యం చేస్తాడు. ఈ స్వస్థతల కోసం, అద్భుతాల కోసం, ఇది పరలోకం ఎలాగ వెళ్ళాలో దానికోసం ఏడవండి తప్ప భౌతిక సంబంధమైన వాడు కోసం చేసేటువంటి భక్తి అంతా అది క్రైస్తవులు కాదు. వచ్చారంతే పొలమని మిశ్రత జనంలాగా ఒకరోజు నేర్పారేస్తాడు దేవుడు, మొత్తం పోద్ది. కాబట్టి దేవుని సేవకులు పరలోకానికి తీసుకెళ్లే వార్త ప్రకటించాలి. ఇలాంటి అమ్మ తేజ లాంటి మోసపూరితమైన వాడి చేతిలో నుంచి విడిపించబడండి. అది దేవునికి సంబంధించింది కాదు, అది ఒక లౌకిక ఆత్మకు సంబంధించింది. దేవుడు మీ మనోనేత్రాలు తెరుచునుగాక. ఆమేన్.